హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే AP లో ఉన్న ప్రజల కోసం అయితే మంచి good news తీసుకొచ్చానండి. సో మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ ఈసారి రేషన్ కార్డ్ పంపిణీలో ఏమైనా చేంజెస్ ఉన్నాయా, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు AP ప్రభుత్వం అయితే రేషన్ కార్డ్స్కి సంబంధించి మనకు కొత్త good news అయితే ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా ఈసారి రేషన్ కార్డ్స్ పంపిణీ ఏదైతే ఉందో సో దాంట్లో కూడా మనకి కొన్ని చేంజెస్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది చూసేద్దాము. సో ప్రీవియస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు రేషన్ కార్డ్స్ అయితే చాలా వరకు పెండింగ్లో కూడా ఉండిపోయాయి. అంతేకాకుండా చాలామంది అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో ఇప్పుడు దీనిపైన కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈసారి రేషన్ కార్డ్స్ వచ్చేసి మనకు ఇంటింటికి పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇలా ఇంటింటికి పంపిణీ చేయడం ద్వారా ప్రతి ఒక్క ఇంటికి సర్వే అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా మనకు రేషన్ కార్డ్స్ పంపిణీ అయితే జరుగుతుందండి. అంతేకాకుండా మనకు పెండింగ్లో చాలా వరకు అయితే అప్లికేషన్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి కదా అండి. సో ఈ అప్లికేషన్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా ప్రాసెసింగ్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో అది కూడా మనకు 2019 నుంచి 2024 వరకు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ రేషన్ కార్డ్స్ కూడా సాల్వ్ చేసి అవన్నీ ఈకేవైసీ కంప్లీట్ చేసి ఏవైతే ఎలిజిబిలిటీ ఉన్న కార్డ్స్ని అయితే పెట్టాలని మనకు ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు కొన్ని కార్డ్స్ వచ్చేసి మనకు ఎలిజిబిలిటీ లేని కార్డ్స్ కూడా ఉన్నాయి, కొన్ని మోసపూరిత కార్డ్స్ కూడా ఉండడం జరిగింది. కొంతమంది ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా వాళ్ళు రేషన్ కార్డ్స్ అప్లై చేసుకొని సో దానిపైన రేషన్ సరుకులు కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, అలా పొందుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి ఎలిజిబిలిటీ లేని రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా డిలీట్ చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి good news అని అనుకోవాలి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డ్స్ పంపిణీ చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ లేదో సో వాళ్ళనైతే తీసేయడం జరుగుతుంది. So as soon as possible మనకు సర్వే స్టార్ట్ అయ్యి రేషన్ కార్డ్స్ పంపిణీ అయితే జరుగుతుంది. అండ్ ఈసారి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరుగుతుందండి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి good news అని అనుకోవాలి AP లో ఉన్న ప్రజల కోసం అయితే. So once official information start అయితే నేను డెఫినెట్గా వీడియో అయితే చేస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నోటిఫికేషన్ అయితే వస్తుంది friends. Thank you for watching. And అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you and bye అండి. లైక్ చేయడం మర్చిపోకండి.